హాయ్, హలో, నమస్తే అండ్ welcome back. ముందుగా మీ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. మన telugu వారందరికీ కూడా తొలి పండుగ ఉగాది. మరి ఈ ఉగాది మీ అందరూ ఎలా చేసుకున్నారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మార్నింగే నా పూజ అది కంప్లీట్ చేసుకున్నాను. మన ఉగాది పచ్చడిలో ఎన్ని రుచులైతే ఉంటాయో మన లైఫ్ కూడా అలానే ఉంటుంది. సో బ్యాడ్ థింగ్స్ అన్నీ వదిలేసి హ్యాపీనెస్ని ఎంజాయ్ చేస్తూ మూవ్ ఆన్ అయిపోండి హ్యాపీగా. సో ఈ ఇయర్ అంతా కూడా మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఈరోజు ఉగాది స్పెషల్గా బొబ్బట్లు చేశాను. సో లేట్ చేయకుండా వీడియోని చూసేయండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో 1.5 కప్ వరకు మైదా తీసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, నెయ్యి వేసి పిండి అంతా కూడా ఒకసారి బాగా కలుపుకున్నాను. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. చపాతీ పిండి కంటే ఈ పిండి మనకి సాఫ్ట్గా ఉండాలి. సో పిండి ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద కొద్దిగా నెయ్యి వేసి మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయండి. ఇప్పుడు మనం స్టఫింగ్ కోసం ప్రిపేర్ చేసుకుందాం. నేను 1 కప్ శనగపప్పును తీసుకొని ఒక 3 గంటలు నానపెట్టాను. సో ఈ నానపెట్టుకున్న శనగపప్పుని ఒక్కసారి వాష్ చేసి కుక్కర్లో వేసుకుందాం. 1 కప్ శనగపప్పుకి 2.5 కప్ వాటర్ వేసుకున్నాను. మూత పెట్టి 4 విజిల్స్ రానివ్వాలి. 4 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. పప్పు చూసారు కదా, బాగా ఉడికింది. మీరు మిక్సీ జార్లో వేసుకొని ఇంకా మెత్తగా చేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఇలా స్మాషర్తో మెత్తగా మెదిపేసుకుంటే మెత్తగా అయిపోతుంది. స్టీమ్ పోయాక వేడి మీద ఉండగానే ఇలా మెదిపేసుకుంటే మెత్తగా అయిపోతుంది. సో చూసారు కదా, చాలా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనం బెల్లం తీసుకుందాం. సో 1 కప్కి నేను 1.5 కప్ బెల్లం తీసుకున్నాను. మీరు స్వీట్ ఎక్కువ తింటే 2 కప్స్ వరకు బెల్లం తీసుకోండి. సో కొద్దిగా వాటర్ వేసి బెల్లం కరిగితే చాలు, మనకి పాకం రావాల్సిన అవసరం లేదు. ఇందులో కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ అండ్ ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. ఈరోజు మీ ఇంట్లో ఉగాది స్పెషల్స్ ఏం చేసుకున్నారు? సో ఇంకా బెల్లం అంతా కరిగింది. ఇప్పుడు మనం ఇందులో పప్పు వేసుకుందాం. పప్పు అంతా కూడా బెల్లంలో మిక్స్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ పప్పు మనకి దగ్గరికి అయ్యేంత వరకు కూడా కలుపుతూ ఉండాలి. సో దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఫ్యాన్ కింద పెడితే తొందరగా చల్లారిపోతుంది. అప్పుడు మనం bobbattlu చేసుకోవచ్చు. పిండిని మళ్ళీ ఒక్కసారి ఒత్తుకొని, సో పిండి అలానే మనం పూర్ణం రెడీ చేసుకున్నాం కదా, రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. సో మీ దగ్గర అరిటాకు ఉంటే అరిటాకు మీద కానీ లేదంటే పాలిథీన్ కవర్ మీద కానీ మనం ఇలా పిండిని ఫస్ట్ స్ప్రెడ్ చేసుకొని తర్వాత పూర్ణం పెట్టి స్టఫ్ బయటికి రాకుండా ఇలా క్లోజ్ చేసి చేత్తో ఒత్తుకొని తర్వాత పాలిథీన్ పెట్టి రౌండ్ షేప్లో ఒత్తుకోవాలి.
మన ఫింగర్స్తో స్ప్రెడ్ చేస్తే చాలు, ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. సో చూసారు కదా, బాగా వచ్చింది, చిన్నది బయటకు వచ్చేసింది. సో ఇప్పుడు మనం దీన్ని వేడి పెన్నం మీద వేసుకొని కాల్చుకోవాలి. ఫస్ట్ 30 సెకండ్స్ 2 సైడ్స్ కాల్చుకున్నాక తర్వాత నెయ్యి వేసుకొని కాల్చుకుంటే బొబ్బట్లు చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఈ నేతి బొబ్బట్లు మీలో ఎంతమందికి ఫేవరెట్? నాకైతే చాలా ఇష్టం. సో నేను స్వీట్స్ చాలా తక్కువ తింటాను, అందులో ఎక్కువగా తినేది ఈ బొబ్బట్టు అండ్ నెక్స్ట్ కాజు కట్లీ. ఈ రెండు స్వీట్స్ కొంచెం ఎక్కువగా తింటూ ఉంటాను. అండ్ నెక్స్ట్ ఢిల్లీ వచ్చాక ఇక్కడ రసగుల్లా ఫేవరెట్ అయ్యింది. సో అలానే మీ ఫేవరెట్ స్వీట్ ఏంటో కమెంట్ చేయండి. సో మన వేడి వేడి బొబ్బట్లు అయితే రెడీ అయిపోయినాయి. నాకు కోల్డ్ ఇంకా తగ్గలేదు, నా వాయిస్ని ఇగ్నోర్ చేయండి. అలానే అండ్ కొంచెం బ్యాక్గ్రౌండ్ నాయిస్ కూడా వస్తుంది కదా, పిల్లలు ఆడుకుంటున్నారు. సో ఇవన్నీ కూడా కొంచెం అవాయిడ్ చేయండి. బొబ్బట్లు చూసారు కదా, చాలా సాఫ్ట్గా ఎంత టేస్టీగా ఉన్నాయో. కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ ఫాలో అయితే మనం ఈజీగా చేసుకోవచ్చు. I hope మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే don't forget to do like, share, comment and subscribe to our channel. Thank you for watching and keep watching for more videos. See you next video. Until then, bye guys.